యాక్ట్రెస్ రష్మిక మందన ప్రస్తుతం తన కొత్త మూవీ the girl friend ప్రమోషన్లో బిజీగా ఉన్నారు. కెరియర్ ప్రారంభం నుండి రష్మిక తనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఇక ఇప్పుడు రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో వస్తున్న the girl friend సినిమాలో రష్మిక కొత్త భావోద్వేగాలకు, కొత్త స్టోరీ లైన్కి న్యాయం చేస్తుందని టాక్. ఈ సినిమా ఈ నవంబర్ 7న థియేటర్లలో రిలీజ్ కానుంది. ఇక తాజాగా సోషల్ మీడియాలో తన అభిమానులతో చిట్చాట్ చేసిన రష్మిక ఓ ఆసక్తికరమైన వ్యాఖ్యలతో అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఒక నెటిజన్ మీరు ప్రభాస్తో ఎప్పుడు నటిస్తారు అని అడగగా, దానికి రష్మిక స్పందిస్తూ, నాకు కూడా ప్రభాస్తో నటించాలని ఉంది. ఆయన చాలా మంచి నటుడు. తనతో పనిచేసే అవకాశం దొరికితే నా కెరియర్ వేరే లెవెల్లోకి వెళ్తుందని నమ్ముతున్నా. ఈ కామెంట్ ప్రభాస్ చూస్తారనే ఆశిస్తున్నా అని రష్మిక రిప్లై ఇచ్చింది. ఆమె ఈ సమాధానం ప్రభాస్ ఫ్యాన్స్లో ఉత్సాహం రేపింది. మా హీరో రేంజ్ ఇదే అంటూ ప్రభాస్ అభిమానులు సోషల్ మీడియాలో ట్రెండ్ క్రియేట్ చేస్తున్నారు. ప్రస్తుతం రష్మిక చేసిన ఈ కామెంట్స్ నెట్టింట్లో వైరల్గా మారాయి. Thank you so much for watching.